ఎలాగైనా సర్వ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా వేడిగా ఉంది. ఇక్కడ పెసరపప్పుని నానబెట్టుకున్న ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది మనకి పెసరపప్పు. ఇలా నానిన పెసరపప్పుని నీళ్ళన్నీ తీసేసి మనము గ్రైండర్ జార్లో వేసేసుకుందాం. ఇలా మనం పెసరపప్పునంతా వేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చీలు వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోండి. మనకి ఎక్కువగా లూజ్గా అవ్వకూడదు, కొంచెం గట్టిగా ఉండాలి మనకి పిండి. అందుకని కొద్దిగా నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. సో ఇట్లా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసేసుకుందాం. కొద్దిగా గట్టిగా అయింది, కొద్దిగా వాటర్ వేసుకొని సో ఇంకా ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మనము స్టఫింగ్ కోసము సో కొద్ది కొత్తిమీర, కొద్దిగా మనం క్యాప్సికము, పన్నీరు, ఆనియన్స్, ఒక 3-4 పచ్చిమిర్చిలు ఇవన్నీ సన్నగా చాపర్లో వేసి చాప్ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా మనకి ఆయిల్ వేడైన తర్వాత మనం సన్నగా చాప్ చేసుకున్నాం కదా, ఇవన్నీ వేసేయండి. కొద్దిగా ఉప్పు వేద్దాం. ఆల్రెడీ మనం పిండిలో కూడా వేసినాం కదా, అందుకని కర్రీకి సరిపడా మాత్రమే వేసి జస్ట్ ఒక్క నిమిషం పాటు అట్లా ఫ్రై చేసుకుందాం. సో ఒక్క నిమిషం ఇట్లా ఫ్రై చేసుకొని స్టవ్ బంద్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు మనము టోస్ట్ వేసేసుకుందాం పదండి. మనం టోస్టర్ తీసుకొని దీన్ని కొద్దిగా బటర్ రాసుకుందాం. పిండి మంచిగా అంటుకోకుండా కంప్లీట్గా ఇట్లా బటర్ రాసేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండి ఉంది కదా, దీన్ని ఇట్లా మంచిగా వేసేసుకోండి. ఒక బ్రెడ్ లాగా మంచిగా లేయర్ లాగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మన స్టఫింగ్ ఉంది కదా, మన స్టఫింగ్ కొద్ది కొద్దిగా పెట్టేసేయండి.
ఇలా పెట్టేసి మీద కూడా మన పిండి వేసేసుకున్నాం అనుకోండి, మంచిగా బ్రెడ్ లాగా అయిపోతుంది. జస్ట్ ఇట్లా క్లోజ్ చేయండి ఒక 5 నిమిషాలు, లేదంటే మీ టోస్టర్ని బట్టి మీరు మంచిగా టోస్ట్ చేసుకోండి. సో చూసారు కదా, ఒక 2-3 నిమిషాల తర్వాత ఒకసారి ఇట్లా తెరిచి చూసుకోండి. సో చూసారు కదా, మంచిగా కాలింది. మంచిగా ఊరికే మనం ఇట్లా అంటేనే ఈజీగా వచ్చేస్తుంది. కాలిందా లేదా చెక్ చేసుకొని టర్న్ చేసుకోండి. సో ఇక్కడ ఇట్లా రెండు వైపులా మళ్ళీ మనము ఒక్క నిమిషం పెడదాం. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా అయింది. ఇంక ఇప్పుడు బంద్ చేస్తున్నాను. సో మంచిగా కాలింది రెండు వైపులా. ఇంక ఇప్పుడు తీసేసుకుందాం. చూస్తారు కదా, ఇట్లా తీసేసుకొని ఇప్పుడు దీన్ని మీరు బ్రెడ్ లాగా కట్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా కట్ చేసుకొని మీరు ఇక ఎలాగైనా సర్వ్ చేయండి. సో చాలా చాలా టేస్టీ, చాలా వేడిగా ఉంది.